ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని షడ్గర్భుల వృత్తాంతం గురించి తెలుసుకుందాము. స్వయంభువ మన్వంతరములో ఊర్ణాదేవి మరీచులకు ఆరుగురు పుత్రులు జన్మించారు. అందరూ మహాబలశాలులు, ధర్మతత్పరులు. బ్రహ్మదేవుడు కూతురు పట్ల కాముకుడు అవ్వడాన్ని గమనించి వీరు పరిహసించారు. దానికి కలిగిన బ్రహ్మదేవుడు రాక్షసులుగా జన్మించండి అని వీరిని శపించాడు. అనంతరము కొంతకాలానికి వీరు ఆరుగురు కాలనేమికి సుతులై జన్మించారు. అటుపైని హిరణ్యకశిపుడికి పుత్రులయ్యారు. రాక్షస వంశములో పుట్టిన సహజంగా జ్ఞానులు కనుక శాంతచిత్తులై తపస్సు చేశారు. దానికి బ్రహ్మదేవుడు సంతోషించాడు. బాలకులారా, పూర్వం ఒకప్పుడు క్రోధంతో మిమ్మల్ని శపించాను. ఇప్పుడు మీ తపస్సులకు సంతోషించాను. ఏదైనా వరం కోరుకోండి, ఇస్తాను అన్నాడు. బ్రహ్మదేవ, అయితే మాకు దేవమానవ గంధర్వోరగ సిద్ధులెవరి వల్ల మరణం లేకుండా వరం అనుగ్రహించు అని వారు వేడుకున్నారు. చతుర్ముఖుడు అంగీకరించాడు, అదృశ్యమయ్యాడు. హిరణ్యకశిపుడికి వార్త తెలిసింది. అతిక్రుద్ధుడు అయ్యాడు. నన్ను వదిలేసి మీరు వరాలు పొంది కులుకుతారా అని మండిపడ్డాడు. నన్ను మీరు వదిలేశారు కాబట్టి నేను మిమ్మల్ని వదిలేస్తున్నాను. పోండి, పాతాళానికి పోండి, అక్కడ నిద్రావశులై పడి ఉండండి. ఎప్పటికో దేవకీ గర్భంలో ఏటేటా ఒక్కొక్కరుగా జన్మించండి. క్రిందటి జన్మలో మీ తండ్రి కాలనేమి అప్పుడు కంసుడుగా ప్రభవిస్తాడు. అతడి చేతిలో మీరు శిశువులుగానే మరణిస్తారు. ఇది నా శాపం. మీరు పొందిన వరాన్ని వృధా చేసే శాపం. పోండి, పాతాళానికి పోయి నిద్రపోండి అన్నాడు హిరణ్యకశిపుడు. జనమేజయ, అలా శప్తులై జన్మించిన షడ్గర్గులను కంసుడు వధించి శాప విముక్తి కలిగించాడు. దేవకీదేవికి సప్తమ గర్భంగా ఆదిశేషుడి అంశము ప్రవేశించింది. ఐదవ నెల నిండగానే యోగమాయ తన యోగశక్తితో ఈ గర్భాన్ని సంకర్షణ చేసి తీసి రోహిణీదేవి గర్భంలోకి ప్రవేశపెట్టింది. దేవకీదేవికి గర్భప్రాస్రావమైందని వార్త నగరమంతటా వ్యాపించింది. కంసుడు నిర్ధారించుకొని సంతోషించాడు. భూభారాన్ని తొలగించడం అనే దేవకార్యం కోసం శ్రీమన్నారాయణుడు దేవకీదేవి అష్టమ గర్భములో ప్రవేశించాడు. గర్భవాస క్లేశాన్ని అనుభవిస్తున్నాడు. తాత అన్నాడు జయమేజయుడు. ఏమిటి మనవడా సందేహం అడిగాడు వ్యాసుడు. వ్యాసర్షి, కశ్యపాంశ వచ్చి వసుదేవుడయ్యానన్నావు, శేషాంశ వచ్చి గర్భ వినిమయంతో బలరాముడయ్యాడన్నావు, విష్ణుమూర్తి అంశ అష్టమ గర్భములో శ్రీకృష్ణుడిగా ఉంది అన్నావు. బాగానే ఉంది, కానీ మిగతా దేవతలను కూడా తమ తమ అంశాలతో యదువంశంలో ప్రభవించమని ఆదిలోనే వ్యూహరచన వేళ శ్రీహరి ఆజ్ఞాపించాడు కదా. ఏ ఏ దేవతలు ఏ ఏ యాదవులుగా జన్మించారో, ఏ ఏ రాక్షసులు ఏ ఏ రాజులుగా జన్మించారో తెలియజెప్పవా అని ఈ విధంగా జనమేజయుడు వ్యాసుణ్ణి వేడుకున్నాడు. రేపటి వీడియోలో దేవతా రాక్షసాంశముల అవతరణ గురించి తెలుసుకుందాము.